ఇప్పుడు ఈ వీడియోలో చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ మా అమ్మగారు నాన్నగారు కాలం చెందారు, మాకు ఆ తిథులు గుర్తులేవు, మేము పితృతర్పణాలు వదలలేకపోతున్నాం, అసలు వాళ్ళ తిథులు మేము చేయలేకపోతున్నాం, అసలు మనం వాళ్ళకి చెయ్యాలా ఏమిటి, దీనివల్ల ఉపయోగం ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. సర్వసాధారణంగా పితృదేవతల యొక్క ఆశీర్వచనం పొందాలి అంటే మనం ఎన్నో పెద్ద పెద్ద ప్రముఖులు వాటి యొక్క ప్రాముఖ్యతను అందరూ కూడా తెలియజేశారు. ఇందులో నేను ప్రత్యేకించి మీ అందరికీ తెలియజేసేదంటూ ఏం లేదు. అయితే మీకు అర్థమయ్యే భాషలో మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకునే విధంగా ఉండే విధంగా నేను తప్పనిసరిగా కూడా మీకు ఒక చిన్న సూక్ష్మ మార్గాన్ని నాకు తెలిసిన పరిజ్ఞానంలో తెలియజేస్తాను. ప్రతి అమావాస్య కూడా పితృదేవతలకు సంబంధించిన తిథి అంటారు. ప్రతి అమావాస్య నాడు కూడా సర్వసాధారణంగా ఒక నియమం ఉంటుంది. అంటే అమావాస్య ముందు రోజు రాత్రిపూట, అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళు, ఒకవేళ తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా సరే పాటించవచ్చు. ఎవరైనా సరే అమావాస్య ముందు రోజు, అంటే రేపు అమావాస్య అంటే ఇవాళ రోజు రాత్రిపూట భోజనం చేయకుండా ఏదైనా అల్పాహారం తీసుకోవడం, సంసార సుఖాలను పాటించకుండా ఉండడం, అంటే దీక్షగా ఉండడం అనేది ఇంపార్టెంట్. మూడోది ఏంటయ్యా అంటే వీలైనంత వరకు మంచం మీద కాకుండా కింద పరుండడం అనేది మూడో భాగం. ఎందుకంటే ఇవన్నీ మీరు పాటించగలుగుతారు. ఎందుకంటే నిద్ర విషయంలోకి వచ్చేగల కొంతమంది కింద పడుకోలేని వాళ్ళు వాళ్ళ ఇష్టం, అది నేను కాదని అయితే అనలేను. ఇక నాలుగోది ఏంటయ్యా అంటే తెల్లవారుజామునే చక్కగా లేచి స్నానం చేసి శుభ్రంగా మీ ఓపిక ఉంటే ఎవరికైనా ఒక బ్రాహ్మడు దేవాలయానికి వెళ్ళి స్వయం పాకాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. స్వయం పాకము అంటే ఒక కేజీంబావు ఓపిక ఉంటే మీ ఓపికానుసారం కేజీంబావుకు తగ్గకుండా బియ్యం ఇవ్వాలి. ఇక అన్ని రకాల పదార్థాలు ఒక నూనె ఉప్పు తప్ప, ఎందుకంటే అవి సాధారణంగా ఏదైనా గ్రహశాంతులకే ఇస్తూ ఉంటారు. వాటి ఆ రెండూ తప్ప మిగిలిన మీరు కందిపప్పు, పెసరపప్పు, లేకపోతే పోపు సరుకులు, మిరపకాయలని, చింతపండని, తర్వాత కూరగాయలని, బెల్లమని, సగ్గుబియ్యమని, పాలని, ఇలా మీకు తోచిన తినే పదార్థాలు ఏవైతే ఉంటాయో అవకాశం ఉంటే ఒక బ్రాహ్మడు కుటుంబం తినేంత, బ్రాహ్మణ కుటుంబం అంటే ఇప్పుడు బ్రాహ్మణ కుటుంబంలో 100 మంది ఉంటారు, ఎవరో ఆ కుటుంబంలో ఇద్దరో ముగ్గురో ఉంటారు. వాళ్ళని మీరు పిలిచి భోజనం పెట్టాలనుకోండి చాలా ఖర్చు అవుతుందండి, శ్రమతో కూడుకున్న పని. అందువల్ల ఏంటంటే అంటే మనం చక్కగా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవడానికి ఇవాళ అమావాస్య తిథి కాబట్టి తప్పనిసరిగా కూడా మేము స్వయం పాకం ఇస్తున్నామంటే ఆ బ్రాహ్మడు చక్కగా మంత్రానుష్ఠానంతో ఆ స్వయం పాకం కనుక తీసుకున్నట్టయితే మీ పితృదేవతలు చక్కగా ఆశీర్వదింపబడతారు. రెండోది ఏంటయ్యా అంటే ఓపిక ఉన్నవాడు ఎవరైనా మీ నదీ తీరంలో దగ్గరలో కనుక ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళి హిరణ్య శ్రాద్ధం అంటారు, అంటే బియ్యపిండితో చేసి పెడుతూ ఉంటారు.
అలా పెట్టుకోవడానికి కూడా చాలా ఉత్తమం. అది కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు చేసుకోవడం అనేది మంచిది. ఇంకా మూడోది ఏంటయ్యా అంటే, సర్వసాధారణంగా అసలు తిథులు వారాలు తెలియలేనప్పుడు రేపు రాబోయే భాద్రపద మాసంలో మాలయ పక్షాలు అంటారు. అంటే బహుళ పక్షము నుంచి, బహుళ పక్షమి పాడ్యము నుంచి కూడా అమావాస్య వరకు కూడా పితృదేవతలకు సంబంధించిన తిథులే వస్తాయి. అంటే ఉదాహరణకి మా నాన్నగారు అమావాస్య నాడు కాలం చెందారు అంటే ఆ బహుళ పక్షంలో వచ్చే అమావాస్య నాడు పెట్టుకోవచ్చు. మా అమ్మగారు పౌర్ణమి నాడు ఇది అయ్యారు, అలా సప్తమి నాడు ఇది అయ్యారు, అలాగే ఆ సప్తమి నాడు పెట్టుకోవచ్చు. అంటే నాకు ఉదాహరణగా చెబుతున్నా, మళ్ళీ వేరే వాళ్ళకి చెబితే మరో రకంగా భావన పడతారండి. ఇలాగే ఏ తిథిలో ఇది అయ్యారో గుర్తుపెట్టుకుని ఉండగలిగితే తప్పనిసరిగా ఆ తిథి నాడు తప్పనిసరిగా కూడా మీరు చక్కగా నదీ తీరంలోకి వెళ్ళి చక్కగా కూడా మీరు ఇలా చేసుకోవచ్చు. అందుకనే భగవంతుడు ఇంకొక అవకాశాన్ని ఇచ్చాడు, పుష్కరాలను కూడా ఇచ్చాడు. అంటే మనకి ఇవన్నీ తెలియనప్పుడు అసలు ఏ సంవత్సరం కూడా ఏమీ చేయలేని వాడు చక్కగా పుష్కరాలకు వెళ్ళి అవకాశం ఉంటే 12 రోజులు కూడా ఆ నదీ తీరం దగ్గరే శుభ్రంగా ఉంటూ కార్యక్రమాలు చేసుకోవడం అనేది చాలా ఉత్తమమైన విషయం. ఇంక మేము ఇవన్నీ చేయలేమండి అన్నవాళ్ళు ఉంటారు. మంత్రం చేసిన వాళ్ళు ఉంటే కనుక ప్రతి అమావాస్య నాడు ఇంట్లోనే గృహస్థానంలోనే చక్కగా నువ్వులతోటి తర్పణం వదులుకోవచ్చు. అమావాస్య నాడు మాత్రం ఇంకా ఏమి చేయలేని వాళ్ళు తప్పనిసరిగా కూడా గృహంలో ఆ శ్రీమూర్తి ఎవరైతే ఉంటారో ఇంటి ఇల్లాలు తప్పనిసరిగా కూడా గారెలు వెయ్యండి. మినపగారెలు అయితే పితృదేవతలకు చాలా ఇష్టకరమైనది. తప్పనిసరిగా కూడా అంటే మీకు టిఫిన్ లాగా కూడా ఉపయోగపడుతుంది. అంటే ఇంత ఇలా చెప్తే కానీ మీకు అర్థమవుతున్న ఉద్దేశంతో చెబుతున్నాను తప్ప మరొక భావన కాదు. చక్కగా ఆ గారెలు వేసి ఒక 2 గారెలు మీ తల్లిదండ్రులు ఉన్న పటాల దగ్గర నివేదనలా పెట్టుకుని ఆ నివేదన పెట్టిన పదార్థాన్ని బయట చక్కగా ఏదైనా ఒక గోడ మీద, అంటే కాకులు పక్షులు ఇవన్నీ తినే విధంగా ఉండాలి తప్ప ఆ పెట్టిన ప్రసాదాన్ని మళ్ళీ మనం ఊరికే చిన్న ముక్క తీసుకున్నా ఎంగిలి ముక్కలు పెట్టకూడదు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పక్షులకి కానీ కుక్కలకు కానీ ఆవులకు కానీ ఏదైనా పెడితే మన నోట్లోది తీసి పెట్టకూడదు. అవి జంతువులే కదా అని కానీ పొరపాటును కూడా మీరు అలా వెయ్యకూడదు. అర్థమైందా? ఒక్క ఎంగిలి ఎవరిది పనికి వస్తుందయ్యా అంటే పసిపిల్లలది. అంటే పిల్లలకి అన్నం పెట్టేప్పుడు సగం తిని వాళ్ళు తినలేరని పాడేస్తారు. అటువంటప్పుడు కూడా అది మన చేత్తో పెడతాం కాబట్టి అది మ్యాక్సిమం ఎక్కువ ఎంగిలి అవ్వదు. అందువల్ల ఏంటంటే అలాంటి పదార్థాలు ఏమైనా పెట్టడానికి అవకాశం ఉంటుంది. మనం తినే పదార్థం ఏదైనా ఉంటే తప్పనిసరిగా కూడా ముందు మీకు ఎంత కావాలో అంతే పెట్టుకుని అంతే తినండి. ఒకవేళ మిగిలితే దాన్ని సపరేట్గా ఎక్కడైనా వెయ్యండే తప్ప మనకి కనబడని జంతువులు తింటే అది ఒక వేరు, మనకు కనబడుతున్న జంతువులు తింటే మాత్రం అది మనకి మళ్ళీ ఇబ్బంది వస్తుంది. అందువల్ల ఏంటంటే పితృదేవతలకు సంబంధించింది మీరు వీటిల్లో ఏది పాటించినా సరే వాళ్ళ ఆశీర్వచనం అనేది మీకు తప్పనిసరిగా ఉంటుందని చెప్పి ఈ వీడియో ద్వారా నా పరిజ్ఞానాన్ని అనుసరించి మీకు తెలియజేయడం అయినది.